హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీ అందరూ కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో మల్లన్న దేవుడి దగ్గర ఇలా అభిషేకం అయితే చేయించామన్నమాట. ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూసేసేయండి.
ధైర్య విజయ అభయ ధర్మ కామ మోక్ష చతుర్విధ ఫల ఫల పురుష సిద్ధ్యర్థం శ్రీ మల్లికార్జున భ్రమరాంబ మాడగలాదేవి సహిత. మీరేమన్నా ఇంకా వేరే దేవుళ్ళు అంటే మనసును తలుచుకోండి. ఓం సుముఖాయ నమః, ఓం కదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదర. అగరబత్తులు దింపు దానికి. ఓం విద్ధి పరబ్రహ్మ సత్యానంద రూపం సర్వోపాధి వినిర్ముక్తం అక్షనాథన గోచరం అక్షంతలైనా పర్వాలేదు. ఓం శాశ్వత రాజీవలోచనాయ శ్రీమతి మొక్కుండి. సరే, ఇక తూర్పు అది జలం చేతిలో నీళ్ళు తీసుకో, అరచేతులు వేసుకో, పసుపు తమలపాకు నీళ్ళు చేసి తమలపాకు దగ్గర పెట్టు. చేసినాక మరింటి పూజ చేయాలి. సంవత్సరం నీళ్ళు తీసుకోవాలి. అగరబత్తులు అక్కడ పెట్టు, అక్కడ పెట్టు. చేతిలో నీళ్ళు తీసుకో, తీసుకో. ఇలా అరచేతిలో పసుపు వేసుకో, తొలి పసుపు వేసుకో.
మమ్మీ చాలా మమ్మీ.
ఒక్క దాంట్లో సార్, ఒక్క దాంట్లో రెండు చేయాలి.
మమ్మీ.
పిసుకు ముద్దలు గట్టిగా గట్టిగా చేయి, పలచగా చేయకు, గట్టిగా.
Enough, enough, enough. It's okay.
గజరపాని కోకలి
Stop, stop.
అన్నిటి మీద ఏకదంతాయ నమః, కపిలాయ నమః, దంతముఖాయ నమః, లంబోదరాయ నమః, భూతాయ నమః, శ్రేష్టాయ నమః, బలాయ నమః, బలేశ్వరం తాని తాని లక్ష్మణ్ తాని పాదం చక్కెర పెట్టిన చేత రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గణపతి ఉత్తిష్టోత్తిష్ట గోవింద గరుడధ్వజ ఉత్తిష్ట కమలకాంత. అత్కర్పణం తెచ్చిండ్రా కమలకాంత దేవి మంగళం కురు మాసస్సు అస్త జగతం. అలా కింద తీసుకో, అది అండేసుకో. అది అదిగా
ఈడ
అండేసుకో. పరబ్రహ్మ ఓం ఓం దారం ఒకటే ముట్టి రెండు అగరబత్తులు ఇప్పుడు ముట్టించిన ఎక్కడ
ఇక్కడ సైడ్ ఇక్కడ ఏ.
రాజీవలోచనాయ శ్రీమతి రాజేంద్రాయ ఓం విధి పరబ్రహ్మ చక్రవర్తి తండ్రాయ స్వామి బ్రహ్మ
<laughs>
అత్యంతమైన పాపో అన్నిటి మీద ఓం శాంతి. నమస్కారం. ఇది అక్కడ పక్కకు పెట్టు, అది తీసి ఇటు పెట్టు, పక్కకు పెట్టండి. గౌరవం ఇటు పెట్టు. అది తీసుకపోవాలి కానీ మీ పూజ చేసింది గణపతి పూజ చేసింది అక్కడ పెట్టు. ఐస్తారాకు ఇక్కడ జరుపుకో, ఇక్కడ పెట్టు పక్కకు లోపల పెట్టు. అందులో పెట్టు, అందులో పెట్టు. ఆ సార్వా తీసుకో. ఇప్పుడు చేసే పూజ చేసిన సామాన్లు అన్నీ తీసుకొని బయటికి రా.
ఇవి తీసుకొని చక్కెర
గణపతి అన్నీ మొత్తం ఈ పంచపావులు, ఈ గంధము, పసుపు, కుంకుమ, పువ్వులు అన్నీ తీసుకోవాలి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి అన్నీ బయటికి, కొబ్బరికాయ, అరటి పండ్లు అన్నీ బయటికి. దాని తర్వాత లోపలికి అన్నీ బయట. గణపతి అయినాక తర్వాత అన్నీ తీసుకో. అన్నీ తీసుకో, పొడి గంధం తీసుకో.
మంచి పొలం కొన్ని పెడితే వేసినాక.
ఇక్కడ గరకపోసలు లేక ఇక్కడ పత్తి ఉన్నది, ఇక్కడ చెట్టు కాడ తెంపు. ఇవి పోసి కడుగుండి, మొత్తం నీళ్ళు పోసి మొదలు పాలు, పెరుగు, తేనె అవన్నీ తీసుకోండి. ఎందుకు పెట్టుకో.
Stand back.
ఆ పాలు, పెరుగు ప్యాకెట్ అవన్నీ తేపు.
అరే దేవుడు కనిపిస్తలేడు.
ఇప్పుడేం తీస్తావు? పూజ అయినాక పూజ రెండు.
ఆడ కూర్చో, వెనకకు వెనకకు, బ్యాక్ సైడ్ ఆడ నిలబడుతుంది. Stop stop
mummy చెప్పింది.
పాలు, పెరుగు అన్నీ చిన్న చిన్నవి తెచ్చిరా,
మమ్మీ స్టాప్ చేయాలా? మమ్మీ స్టాప్ చేయాలా?
పెద్దవి తెచ్చిరా? ఓ దాంట్లో పోసుకోండి మరి, అన్నీ కలపాలి.
మమ్మీ స్టాప్ చేయాలా?
స్టాప్.
మమ్మీ స్టాప్ చేయాలా?
బస్సమా ఉండే టవాల్స్ తీసుకొచ్చి పత్తిది తేలే నీకు తెలియదు.
చేపు పత్తిది.
రాసిన
ఆడ మూల మీద.
ఇగో పత్తి, పువ్వులు, గరక పెట్టు దేవుని మీద.
లాస్ట్ మీది
అది పెట్టు, తీసుకో, అది తీసుకో.
చాలు చాలు, ఆపేసే
పువ్వులు పెట్టుకోవాలా, పువ్వులు పెట్టు.
జర్ జర్ జర్.
ఆపేసే.
కట్టెలు పెట్టుండి చుట్టూ గట్ల గట్ల.
ఇలానేనా?
ఆయన ఏమో పట్టలు పెట్టమంటారు.
లింగము శ్రీమతి రాజేంద్రాయ అంటే పూలు పత్తి పెట్టు. విద్ధి పరబ్రహ్మ ఓం సుముఖాయ నమః, వాసుదేవాయ నమః.
మొత్తం రోలింగ్
ఇప్పుడు పెట్టకూడదు మీరు, లాస్ట్కు అయినాక పెడితే అట్లనే ఉంటుంది. మళ్ళీ 2-5 సార్లు కడగాలి దాన్ని. మం విద్ధి పరబ్రహ్మ సచితానంద విగ్రహం సర్వోపాధి వినిర్ముక్తం మాత్రం ఆకాశ నిర్వీకారం నిరంజనం. ఓం గుణాకారం పూలు పెట్టుండు. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః,
కూలియండి.
మళ్ళీ అక్కడ
కపిలాయ నమః, గజకర్ణికాయ నమః. రామం విద్ధి పరబ్రహ్మ ఆనంద విగ్రహం సర్వాకారం త్రినేత్రం చ.
రెండు రెండు తీసుకొని మళ్ళీ ఆడ పెట్టాలి. ఆడ మళ్ళా తర్వాత అన్న
జరంత అరటిపండు నైవేద్యం పెట్టుండి.
అన్న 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 ఒకసారి
రామాయ రామచంద్ర
అరటి పండు.
అసలు బొట్ట
రామం విద్ధి పరబ్రహ్మ
అది కాదు,
పెట్టినా కదా గంగ పసుపు.
అది అరటిపండు అన్న.
అరటిపండు రామాయ సగం తీసి చక్కెర పెట్టు ముంగట రామాయ రామచంద్ర ఓం
ఎక్కడనా ఓపెన్ చేసి పెట్టేసి
లేటనా?
పెట్టు. ఆనంద విగ్రహం సర్వోపాధి జ్వరం చక్కెర. ఓం భువ ఓం గుణాకారం త్రినేత్రం చ పాప అగరబత్తిని తీసుకో.
అగరబత్తి లేసాను.
విద్ధి పరం బ్రహ్మ సత్యానంద విగ్రహం సర్వోపాధి వినిర్ముక్తం. ఆడ దీపం ఉన్నది ముట్టించుకో. రామం రామచంద్రాయ శాశ్వతాయ ఓం గుణాకారం పాప సంహారం ఏకబింబం శివార్పణం ఉత్తిష్టో.
అలా దీపం ఉంటుంది.
ఇక్కడ ఒకటి బిల్ల. విద్ధి పరబ్రహ్మ ఓం శాంతి తీర్థపాదం త్రినేత్రం చ
బయటే ఉందా? పట్టుకొచ్చింది.
తెచ్చిన
భుజం మంగళం. కింద పెట్టి పూతో నీళ్ళు వారి అక్షంతలేసి మొక్కు.
ఇప్పటిదాకా చూపించిన చూడు.
వాడు ఇప్పుడు గణపతి కాడ ఎట్లా చేసినావు అదే నమూనా.
ఇప్పుడు చేయి ఆడ చూపియాను.
గట్ల అక్షంతలు అక్షంతలు దేవుని మీద కొద్దిగా
ఇగో ఇట్లా ఇట్లా అట్లా చూపియాలి. ఉన్నాయి కదా కింద
ఏడున్నది కనిపిస్తుందా నీకు? ఆ పువ్వు తీసి వాళ్ళకి వేసి భగవాన్లకి వేసేయండి. అవన్నీ మర కడగాలి. అది అరటిపండు పక్కకు పెట్టు, పక్కకు పెట్టు,
ఆడ ఉంది దాంట్లో అన్న ముంగట ఆడ ఉంది చూడు, నీళ్ళు పడ్డది అందులో.
అలాగేసి పక్కకు పెట్టు.
అది పండొద్దు,
మర మొత్తం కడగండి ఇప్పుడు మొత్తం రాయి కడుగు.
వాడు రెండు చేతులతో తాత పెట్టలేవు.
మంచిగా ఏం లేకుండా మొత్తం మీకు పాలు పోసి కడగాలి. మర్ర ఆడట్ల గణపతిని సాఫ్ చేసి ఇది మొత్తం సాఫ్ చేయండి. పోయి శాశ్వతాయ రాజీవలోచనాయ శ్రీమతే రాజేంద్రాయ పోయి సన్నం పోయి రామం విపసంహారం ఏకబింబం శివార్పణం ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలకాంత త్రైలోక్యం మంగళం కురు. పోయి నెత్తి మీద పోయి పోయి అట్లనే రామాయ రామచంద్రాయ పోయి అట్లనే నెత్తి మీద పోయి గట్ల ఓ పోయి నమః.
చేయితో చెయ్యి అడ్డం
ఓం కపిలాయ నమః.
పాలు వేసి
ఓం ఏకదంతాయ నమః. కపిలాయ నమః. నమః సత్యానంద విగ్రహం సర్వోపాధి వినిర్ముక్తం రక్తమాత్రమగోచరం. ఏంద్రా జరాన్ని పాలు పోయిన మరణ ఎత్తి మీద. రామాయ రామచంద్రాయ శాశ్వతాయ రాజీవలోచనాయ శ్రీమతే. ఇక కడగకుండా సరే పాలు పోయిన అంతే ముట్టకి కదా. ఆనంద విగ్రహం సర్వోపాధి ఓం భువః గుణాకారం త్రినేత్రం చ. అరటిపండు తీసుకో, గుజ్జు తీసుకొని నెత్తి మీద పెట్టాలి.
అరటి పండు.
రామాయ విగ్రహం సర్వోపాధి వినిర్ముక్తం మాతమగోచరం ఆనందం నిర్మలం శీతలం అర్పణం. పెట్టు పెట్టు.
ఇక్కడ పెట్టానా?
ఆనందం సర్వోపాధి వినిర్ముక్తం సప్తమాతమగోచరం ఆనందం నిర్మలం శీతలం అందుబాటు ఆనంద విగ్రహం సర్వోపాధి ఉండు. ఒక పువ్వు ఒకటే పెట్టు పువ్వు, పత్తి దళం పెట్టు ఒకటి.
పెట్టానా?
ఆనంద విగ్రహం సర్వ నువ్వే పువ్వు తీగ తర్వాత ఒక పత్తి దళం తీసుకో ఒకటే. ఆనంద విగ్రహం త్రిగుణాకారం తినే ఇక్కడ పెట్టు, నాదికి పెట్టు, పెద్ద ఇక్కడ నాదికి పడాలి.
ఇట్లనా?
గట్ల ఇక్కడ గట్ల గట్ల అది నెత్తి మీదకి దాన్నే నెత్తి మీదనే ఇక్కడ పెట్టి ఇప్పుడు ఇది ఎట్లా పెట్టామో గట్ల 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 పెట్టు.
ఇట్లనా? ఇది చేసాను. ఇట్లా పెట్టానా?
ఒక పువ్వు పెట్టినామా దాని మీద కొబ్బరికాయ తీసుకో. ఆనంద విగ్రహం సర్వోపాధి విగుణాకారం త్రినేత్రం కొట్టు పట్టు దాని మీద రామాయ రామచంద్రాయ శాశ్వతాయ పోయి ఆనంద విగ్రహం సర్వోపాధి వినిర్ముక్తం సప్తమాత్మగోచరం పెట్టు, ముంగట పెట్టు.
కొబ్బరికాయ
ఆనందం తెరిచే పెట్టాడు ముంగట పెట్టు. ఆనంద విగ్రహం సర్వోపాధి పెట్టు.
పెట్టానా?
ఆనంద విగ్రహం ఆర్థిక అర్పణం తీసుకో, రెండు అగరబత్తీలు తీసుకో, మూడు
ఆరతి కర్పూరం, రెండు అగరబత్తులు.
ఇంకా వాటి అగరబత్తీలు. ఆనంద విగ్రహం సర్వోపాధి వినిర్ముక్తం పసుపు కుంకుమ గంధం పెట్టిరా బొట్టు అన్నీ కొద్ది కొద్దిగా. అదే ఆర్థిక అర్పణం ముట్టించుకో. ఆరతిచ్చద గంట కొట్టుండి. ఆరతిచ్చద నీకు శంకర శంకర అమరేంద్ర వందిత శరణు పంకజ చంద్రశేఖర జన్మంతారాన్ని దుకాణేత పాపోహం పాప సంభవామి త్రాయిమాం అన్నదాత. మొసలు మొసలు పెట్టుకోండి.
మమ్మీ మమ్మీ
పెట్టు పెట్టు, రాగింది తప్పు పెట్టు.
మా మమ్మీ మమ్మీ
మూత పెట్టినావా దాని మీద?
ఇక్కడ దాకా పెట్టినా, ఇక్కడ మొదలు దాకా, ఇక్కడ మొత్తం అంటే
గంధం పట్టలు పెట్టు మూడేళ్లకు పెట్టు. పసుపు పెట్టుండి, కింద పసుపు పెట్టుండి, కింద చుట్టూ గది దానికి చుట్టూ రాయి
ఈడ
ఇట్లా రాయమని
ఇట్లా రాయంటానా?
గిట్లా కిందికి గట్ల గట్ల కింద చుట్టూ గాదానికే, కిందికి కాదు నువ్వు పట్టిన దానికి
ఇట్లా
ఓన్లీ పట్టికనా?
పట్టికే.
ఓన్లీ అదే పెట్టాలి కదా కవిత.
కుంకుమ పెట్టుండి, పూలు పెట్టుండి, పత్రి పెట్టుండి, మర్ర
ఫస్ట్ పైన
ఒక పువ్వు పెట్టు.
ఉల్టానా?
ఏ అట్లా బోలొద్దు, ఎలాంటి గట్ల పెట్టు.
ఇట్లా నేనా?
ఇక చుట్టూ ఆడోటి ఆడోటి పువ్వు పెట్టుకోండి, ఆడోటి ఆడు చుట్టూ. ఇప్పుడు అవి చూడండి, అరచేతులు వేసుకోండి.
మమ్మీ చాలా
బియ్యం
అవి చూడమని అరచేతులు వేసుకోండి, ఇట్లా ఎడమ చేతిలో వేసుకో.
మమ్మీ చాలా.
ఆమెకి మళ్ళీ వేసుకో.
కలపమంటావా?
తోడమని నీళ్ళ చుక్క చాలు చాలు చాలు, ఇక ఇద్దరు తీసుకోండి.
సర్వ.
ఇప్పుడు నిండు సర్వ కొద్దిగా కలుపుకోండి.
ఇగో నేను శివాయ అన్నప్పుడు ఇగో ఇట్లా చేతులు వేసుకో. ఎడమ చేతులు. ఇగో ఇట్లా దేవుని నెత్తి మీద కామదహన కరుణాకరలింగం రావణ దర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. పార్వతం శివం శంకరం శంభు పినాశిని కపాలం త్రిశూలం శరబ్జానం పదం.
దేవుడికి అలంకరణ చేశామన్నమాట. ఇక్కడ శివుడికి ఇంకా మల్లన్న దేవుడికి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కూడా ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇది మా అమ్మమ్మ ఊర్లో చేశామన్నమాట. చాలా మహిమగల దేవుడు అనమాట మల్లన్న దేవుడు. ఎంతమందికి ఇష్టం మల్లన్న దేవుడు అంటే, శివుడు అంటే కింద కామెంట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ ప్లీజ్ do subscribe చేసుకోండి, లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. ఇంకా అలాగే హనుమాన్కి మేము చంద్రం కూడా పెట్టించామన్నమాట. 2-3 అవర్స్ అయితే పట్టింది. పూజ అయితే చాలా బాగా జరిగిందనమాట.